ఏదైతే కాంగ్రెస్ అభ్యర్థి కన్నా మీ కాంగ్రెస్ మీ బీఆర్ఎస్ అభ్యర్థికి ఓట్లు ఎక్కువ వస్తే నేను నేను రాజకీయాల నుంచి తొలుగుతానని చెప్పినాను. అదేవిధంగా మేము మాకు మెజారిటీ వస్తే నువ్వు రాజకీయాల నుంచి తొలగమని చెప్పి చెప్పినాను, రాజీనామా చేయమని చెప్పి చెప్పినాను. ఈరోజు కూడా సిగ్గు శరం లేక రాజీనామా చేయకుండా ఈరోజు మా ప్రభుత్వం పైన మా మంత్రులపైన అవాకులు చవాకులు చెప్పడం మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎన్నడైనా సూర్యాపేట మున్సిపాలిటీలో ఏ వార్డులైనా తిరిగిన వాడిని అడుగుతున్నాను. పది సంవత్సరాల కాలంలో సమీక్ష చేసిన వాడిని అడుగుతున్నాను. ఏ సబ్జెక్ట్ అయినా ఏ విషయమైనా సమీక్ష చేసిన వాడిని అడుగుతున్నాను. రోడ్ల పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉంది. అదేవిధంగా మెడికల్లో చూసినట్టయితే హాస్పిటల్లో అవినీతిమయమైపోయింది. డాక్టర్లు కూడా విసుగొచ్చి నాకు చెప్పడం జరిగింది. ఆ రోజు ఒక సూపరింటెండెంట్ పెట్టుకొని నువ్వు అవినీతి కార్యక్రమాలు చేయలేదని నేను అడుగుతున్నా. అదేవిధంగా నీకు తొత్తులైన వాళ్ళని ఎంకరేజ్ చేసినావు తప్ప, అవినీతి పనులను ఎంకరేజ్ చేసినావు తప్ప, నీ పార్టీలో సామాన్య కార్యకర్తకి ఏమైనా చేసినావని నేను అడుగుతున్నా. సామాన్య కార్యకర్తలు కూడా ఈరోజు సంతోషపడుతున్నారు నీ నీ కార్యకర్తలు. ఎందుకొరకంటే ఫ్రీగా అయిపోయినా మేము ఆ రోజు ఏదో మాటలు నమ్మి వారి వెంట ఉన్నామని చెప్పి ఈరోజు కోకొల్లలుగా కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. మీ నాయకత్వాన్ని బలపరుస్తాం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరుస్తున్నామని చెప్పి ప్రతి గ్రామం నుంచి కూడా ఈరోజు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారంటే అదే సంకేతం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నేను ఈ సందర్భంగా సూర్యాపేట పట్టణ ప్రజలకు కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ మీకే సమస్య ఉన్నా నేనున్నాను, ప్రతి సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తాను. అందుగురించే ప్రజా దర్బారు పెట్టినాను. ఇప్పటి వరకు కొన్ని వేల సమస్యలు పరిష్కారం చేసిన బీదవారు ఈరోజు నా దగ్గరికి వస్తున్నారంటే మా నాయకత్వం పైన నమ్మకంతో. ఈరోజు నీ క్వార్టర్లో చూస్తే ఒక్కడన్నా వస్తున్నా నేను అడుగుతున్నాను. నేను ఈరోజు అధికారంలో లేని, నేను శాసనసభ్యుని కాదు. మూడు మూడు పర్యాయాలు నేను ఓడిపోయినా కూడా ప్రజల మధ్యన ఉండబట్టే ఈరోజు నా దగ్గరికి వస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చూస్తాను. నీ ఎమ్మెల్యే క్వార్టర్లో ఎవరన్నా వస్తున్నా నేను అడుగుతున్నాను. నీ పుట్టినరోజుకు ఎన్ని పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేసేది, ఈరోజు నీకు ఎవరికన్నా వేసేదాన్ని అడుగుతున్నాను. నీ కార్యకర్తలు కానీ నీ నాయకులు కానీ నీ వెంట ఉన్నారా అని నేను అడుగుతున్నాను. పాపం చైర్మన్ గారు ఒక్కడు తప్ప నీ వెంట ఉండబడిన నాయకులు ఎక్కడ ఉన్నారని నేను అడుగుతున్నాను.
అదేవిధంగా అవుట్ సోర్సింగ్ ఏజెన్సీస్ ఎవరికి పడితే వానికి ఇచ్చినావు. ఎవరైనా పనిచేస్తున్నా నేను అడుగుతున్నాను. నీ అనుచర వర్గం అవుట్ సోర్సింగ్లో పెట్టేసి వాళ్ళు డ్యూటీ పోకున్నా కూడా నెల నెల డబ్బులు తీసుకున్నారు, వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఆలోచించమని అడుగుతున్నా. నువ్వు ఈ విధంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినంత మాత్రాన మా ప్రభుత్వం పైన నువ్వు ఎన్ని బురద జల్లినా కూడా అవి చెల్లవని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
కాళేశ్వరం.
చెప్పినవి అన్నీ కూడా ఏదైతే ఎన్నికల ముందు చెప్పినవి కానీ ఎన్నికల తర్వాత చెప్పినవి కానీ మేమన్నీ కూడా అమలు చేస్తున్నామని చెప్పి సందర్భంగా మనం ఏదో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నేను ఇంకా ప్రజల్లో ఉన్నానని చెప్పి నేను అనుకుంటాను. మొన్న నీకు సరి అయిన బుద్ధి చెప్పిందా లేదా? మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో సిగ్గు శరం లేదు. ఇంకా ఏదైతే డెబ్బై వేల మెజారిటీతో ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి మనం మెజారిటీ ఇచ్చినాం ఈ సూర్యాపేట నియోజకవర్గం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నీకు ఇక్కడ స్థానం లేదు. సూర్యాపేటలో లేక తోక ముడుచుకొని నువ్వు హైదరాబాద్ పోతున్నావు, వివిధ ప్రాంతాలకు పోతున్నావు తప్ప నువ్వు ఎన్నికైన కానించి శాసనసభ్యుని ఎన్నికైన కానించి ఎన్ని గ్రామాలు తిరిగినావు, ఏ సమస్య పరిష్కారం చేసినావు, ప్రభుత్వ దృష్టికి ఏ పరిష్కారం చేసినావు చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం పది సంవత్సరాల కాలంలో నీ కార్యకర్తలైతే నీ నాయకులైతే దోసుక తిన్నారు, భూ కబ్జాలు చేసినారు, ఏది చేయలేదు. అన్నీ ఆఖరికి ప్రభుత్వ టైలర్లకు కానీ టాయిలెట్లు క్లీనింగ్ కానించి కూడా మీ కౌన్సిలర్లకు ఇచ్చి చేసినావా లేదా అని ఈ సందర్భంగా మనం చేస్తాం. రా దమ్ముంటే సవాల్ చేస్తున్నా నేను, ఇద్దరం కలిసి చర్చకు దిగుదాం. రాష్ట్రంలో మా ప్రభుత్వం చేస్తున్నది కానీ సూర్యాపేటలో మేము చేస్తున్న కార్యక్రమాలు కానీ చర్చకు రా, నేను సవాలు విసురుతున్నాను. అదేవిధంగా ఈరోజు అధికారులు నిష్పక్షపాతంగా పనిచేసే అధికారులు ఈరోజు వచ్చినారు. ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ తతిమ్మ అధికారులందరూ కూడా నిష్పక్షపాతంగా రాజకీయాల అతీతంగా వాళ్ళు పనిచేస్తున్నారు. నువ్వు అభినందించాల్సిన అవసరం ఉంది. నీ హయాంలో ఇక్కడ ఎస్పీ గారు ఏం మాట్లాడినాడు? రాజేంద్ర ప్రసాద్ జై జగన్ అన్న అన్నాడు, జగదీష్ అన్న బాహుబలి అన్నాడు. సిగ్గు శరం లేదా నేను అడుగుతున్నాను. నువ్వు ఆ విధంగా అనిపించుకున్నావు.
నీ నీ అనుచర వర్గం చెప్పు చేతుల్లో అధికారం పెట్టుకొని ఎన్ని అక్రమ పనులు చేసినావో నేను వెల్లడించేందుకు సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ప్రస్తుత సూర్యాపేట శాసనసభ్యులు నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి మా ప్రభుత్వం పైన, మా నాయకుల పైన మాట్లాడటం జరిగింది. ఆయన కన్నుండి చూడలేడు, చెవులుండి వినలేడు. ఏదైతే మీ ఆరు గ్యారెంటీస్ ఇచ్చినామో అన్నీ కూడా అమలు చేస్తూ వచ్చినాము. వారు ఇచ్చిన వాగ్దానాలు రెండు వేల పద్నాలుగు కానీ పద్దెనిమిదిలో కానీ ఇచ్చిన వాగ్దానాలు కొన్ని వందలు కూడా నెరవేర్చలేదు. ఆ రోజు జగదీశ్వర్ రెడ్డి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలపైన, సంక్షేమ కార్య కార్యక్రమాలపైన దృష్టి పెట్టిండా నేను అడుగుతున్నాను. పది సంవత్సరాల కాలంలో ఆయన అభివృద్ధి అయిండు తప్ప, ఆయన కుటుంబం అభివృద్ధి అయింది తప్ప కానీ మన ప్రాంతంలో అభివృద్ధి కాలేదు. రాష్ట్రం గురించి మాట్లాడతాడు ఆయన. నేను అడుగుతున్న రాష్ట్రం వదిలిపెట్టిన ఆయన సూర్యాపేట నియోజకవర్గంలో నువ్వేం చేసినావు? నువ్వు ఎన్నడైనా ఏదైనా సమీక్ష చేసినావా నేను అడుగుతున్నా. ఒక కాంట్రాక్టర్ని పట్టుకొని కాంట్రాక్టర్ దగ్గర కమిషన్లు తీసుకొని నువ్వు చేసినావే తప్ప ఏమి అభివృద్ధి కార్యక్రమం చేసినావు నేను అడుగుతున్నా. నేను మార్నింగ్ వాక్ పేరు మీద నేను మున్సిపాలిటీ తిరుగుతున్న సందర్భంగా కోకోళ్ళ సమస్యలు ఉన్నాయి. అక్కడ ఉండబడిన ప్రజలైతేంది, అక్కడ ఉండబడిన నివసించే వారైతేంది, వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు. పది సంవత్సరాల కాలంలో ఏమీ మేము నోచుకోలేదు, మా ప్రాంతం అంతా మురికి వాడల మాదిరిగానే ఉందని చెప్పి చెప్తున్నారు. మొట్టమొదట నేను జగదీశ్వర్ రెడ్డిని అడిగేది ఏంటంటే, రాష్ట్రం వదిలిపెట్టినైనా సూర్యాపేటకి ఏం చేసినావు? రాష్ట్రంలో నువ్వు విద్యుత్ శాఖ మంత్రిగా ఉండి మన సూర్యాపేటకి ఏమైనా ఒక కొత్త సబ్స్టేషన్ తీసుకొచ్చినావా నేను అడుగుతున్నాను. విద్యాశాఖ మంత్రిగా ఉండి ఒక్క పాఠశాలని తీసుకొచ్చినా, ఒక కాలేజీని తీసుకొచ్చినా. అదేవిధంగా రాష్ట్రంలో పది సంవత్సరాల కాలంలో ఎన్ని జిల్లాలు తిరిగినావని నేను అడుగుతున్నాను రాష్ట్ర మంత్రిగా.
ఈరోజు మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గవర్నర్ రేవంత్ రెడ్డి గారు, వారి మంత్రివర్గం ఏదైతే మేము ఆరు గ్యారంటీస్ ఎన్నికల ముందు ఇచ్చినామో అవి అమలు చేస్తూ వచ్చినాము. ఏదైతే వరంగల్ డిక్లరేషన్లో మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పిన విధంగా, తుక్కుగూడలో మా నాయకురాలు సోనియా గాంధీ చెప్పిన విధంగా ఆరు గ్యారెంటీలో రెండు లక్షల రుణమాఫీ కూడా చేయటం జరిగింది. మొన్ననే లక్ష వరకు చేసినాం. ఈ నెల ఆఖరుకు లక్షన్నర చేస్తున్నాం. పదిహేను ఆగస్టు వరకు మేము అన్న ప్రకారం రెండు లక్షల రుణమాఫీ కూడా చేయబోతున్నాం. ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కలగజేసింది నలభై ఎనిమిది గంటల్లో అని చెప్పి సందర్భంగా గుర్తు తీసుకొస్తున్నాం.
ఏ పెట్టది.
అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు దాన్ని మేము ప్రారంభించిన దాన్ని పది లక్షలకు చేయటం జరిగింది నలభై ఎనిమిది గంటల్ని చెప్పి సందర్భంగా గుర్తు తీసుకొస్తున్నాను. అదేవిధంగా ఉచిత కరెంటు
పైకి.
రెండు వందల యూనిట్ వరకు ప్రతి ఒక్కరికి కూడా గృహలక్ష్మి పేరు మీద రెండు వందల యూనిట్ల వరకు ఈరోజు కాళేశ్వరం కుంగబట్టే గతంలో మేము నీళ్ళు ఇవ్వలేనాం. తప్పనిసరిగా మేము నీళ్ళు ఇస్తాం, రైతులను ఆదుకుంటాం. రైతుల రైతు రాజ్యం ఈ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. గతంలో మనం చూసినాం వ్యవసాయం దండగా అన్నారు, కానీ ఈరోజు వ్యవసాయం పండుగ చేసే కార్యక్రమాలు మేము చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నేను అడుగుతున్నాను జగదీశ్వర్ రెడ్డిని, రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పినారు? రుణమాఫీ చేస్తామన్నారు, నాలుగు దఫాలు చేసిన ఆఖరికి. రెండు వేల పద్దెనిమిదిలో చెప్పినారు, చేసిండ్రా నేను అడుగుతున్నాను, లక్ష రుణమాఫీ చేసిండ్రా నేను అడుగుతున్నాను. మేము ఆరు గ్యారంటీలో ఈరోజు దాదాపు ముప్పై మన పార్ మన పార్లమెంట్ సభ్యుని, కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యుని రఘువీరారెడ్డి గారిని ఈ నియోజకవర్గాన్ని నుంచి మెజార్టీ ఇప్పించినారంటే రైతు రుణమాఫీకి మొన్న ఏడు వేల కోట్లు ఇచ్చినాం, పూర్తికి ముప్పై వేల కోట్లు కూడా రైతులకు అందజేసే కార్యక్రమం చేపట్టబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా మనం. Thank you.